Hi friends, welcome to learn computer video Telugu video tutorials. నా పేరు మోహన్. ఈ ఈ వీడియోలో మీకు టాలీ ప్రోగ్రాంలో మనం వాడుతున్న ఖాతాలు, వాడబోయే ఖాతాల్లో కొన్ని ఖాతాలకి తెలుగులో ఏమంటారు అనే దాని గురించి చెప్పబోతున్నాను. ఎందుకంటే ఫస్ట్ ఖాతాల గురించి మనం తెలుగులో కొంచెం అవగాహన ఉంటేనే వాటిని మనం ఆ ట్రాన్సాక్షన్స్ అర్థం చేసుకోగలం, తర్వాత వాటికి మనం ఎంట్రీ చేయగలం, తర్వాత అండర్ గ్రూప్ సరిగ్గా ఇవ్వగలం. కాబట్టి ముందు మనకి టాలీ ప్రోగ్రాంలో మీకు ఖాతాల్ని తెలుగులో ఏమంటారో మీకు తెలియకపోతే ఎంట్రీస్ మీరు వేయలేరు. కాబట్టి తెలుగు వర్డ్స్ గురించి కొంచెం ఈ వీడియో ట్యూటోరియల్లో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఈ ఇవి మీరు తెలుసుకున్నట్లయితే రెగ్యులర్గా మీకు టాలీ ప్రోగ్రాంలో ఖాతాలు క్రియేట్ చేయడం మీకు ఈజీ అవుతుంది అండ్ వాటికి అర్థం చేసుకోవడం కూడా ఈజీ అవుతుంది. అయితే మీకు ఇంతకుముందు ట్యూటోరియల్లో గ్రూప్స్ అంటే ఏంటో చెప్పాను, వాటిలో గ్రూప్స్ ఎన్ని రకాలు ఉంటాయి వాటి గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. సో దాని తర్వాత మనం చేయబోయే ఖాతాలకి లెడ్జర్ ఖాతాలు చేసే ముందు ఫస్ట్ వాటిలో తెలుగులో ఏమంటారు దాని గురించి ఒక్కొక్కటి ఇక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ నోట్ ప్రిపేర్ చేశాను. మీరు వీటిని ఒక్కొక్కటి అర్థం చేసుకొని అవసరమైతే వీడియోని పాజ్లో పెట్టి నోట్బుక్లో నోట్ చేసుకోండి, ఉపయోగపడుతుంది. చూడండి, ఇక్కడ క్యాపిటల్ అంటే ఏంటంటే మూలధనం. మన బిజినెస్లో మొట్టమొదటిసారిగా పెట్టే ఇన్వెస్ట్మెంట్స్ని మనం క్యాపిటల్ అంటాం, దాంట్లో దాన్ని తెలుగులో మూలధనం అంటారు. నెక్స్ట్ పర్చేసెస్ అంటే కొనుగోళ్ళు. మనం సరుకు డబ్బు తెచ్చుకోవటం తెచ్చుకుంటాం కదా, కొనుగోలు కొనేసి దాన్ని ఇంగ్లీష్లో పర్చేసెస్ అంటారు. అండ్ ఇక్కడ క్యాష్ పర్చేసెస్ అంటే డబ్బులు ఇచ్చి కొన కొనడం. అండ్ క్రెడిట్ పర్చేసెస్ అంటే మనం ప్రస్తుతానికి డబ్బులు ఇవ్వకుండా అరువుపై తీసుకురావటం, దాన్ని క్రెడిట్ పర్చేసెస్ అంటారు. తర్వాత సేల్స్ అంటే అమ్మకాలు. సో మన దగ్గర ఉండే సరుకుని మనం అమ్మటం. క్యాష్ సేల్స్ అంటే మనం డబ్బుకి మన సరుకు అమ్ము అమ్ముకోవటం అనమాట. అంటే మనం సరుకు ఇచ్చేస్తాం, మనకి డబ్బు వచ్చేస్తుంది అనమాట, దాన్ని క్యాష్ సేల్స్ అంటారు. ఇకపోతే క్రెడిట్ సేల్స్ అంటే అరువుపై అమ్మకం. ఇప్పుడు మనం సరుకు అమ్మేస్తాం, దాని తాలూకా డబ్బులు అనేది పార్టీ నెక్స్ట్ కొన్నాళ్ళు గడువు తర్వాత మనకి పే చేస్తాడు. తర్వాత ఎక్స్పెన్సెస్ అంటే ఖర్చులు. ఓకే, ఖర్చులు మన సంస్థలో ఖర్చుల్ని ఇంగ్లీష్లో మనం ఎక్స్పెన్సెస్ అంటాం. అలాగే ఆదాయాల్ని ఇన్కమ్స్ అంటారు. తర్వాత ప్రత్యక్ష ఖర్చులు, ఇక్కడ ప్రత్యక్ష ఖర్చులు ఇంగ్లీష్లో డైరెక్ట్ ఎక్స్పెన్సెస్ అంటాం. అదే పరోక్ష ఖర్చులు అంటే ఇంగ్లీష్లో ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్. ఓకే, తర్వాత ఇప్పుడు twenty direct expenses indirect expenses అంటే, ఇప్పుడు డైరెక్ట్ ఎక్స్పెన్సెస్ అంటే కొన్ని ట్రేడింగ్ టైంలో లైక్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్స్పెన్సెస్, ట్రేడ్ అకౌంట్లోకి వచ్చే ఎక్స్పెన్సెస్ ఈ డైరెక్ట్ ఎక్స్పెన్సెస్. ఎగ్జాంపుల్ కొంచెం చెప్తున్నాను, factory rent, factory current bill, తర్వాత purchase raw raw material purchase చేయటము, తర్వాత సో ఇలాగ ప్రత్యక్ష ఖర్చులు కొన్ని ఉంటాయి, మనం చేసేటప్పుడు మనకు వస్తుంటుంది, చూపిస్తాను. తర్వాత డైరెక్ట్ ఎక్స్పెన్సెస్ అంటే పరోక్ష ఖర్చులు. మన సంస్థలో జరిగే పేమెంట్లు, శాలరీ పేమెంట్స్, డిస్కౌంట్స్ ఇవ్వటము, అద్దెలు కట్టడము, ఇన్సూరెన్స్లు పే చేయటము, telephone charges and daily wage, daily సాదర ఖర్చులు, ఇవన్నీ కూడా మనకి డైరెక్ట్ ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్లోకి వస్తాయి. తర్వాత ఇండైరెక్ట్ డైరెక్ట్ ఇన్కమ్స్ అంటే ప్రత్యక్ష ఆదాయాలు. ప్రత్యక్ష ఆదాయాలు అనేది తక్కువగానే ఉంటాయి. అండ్ పరోక్ష ఆదాయాలు అంటే మనకి అద్దె వసూలు చేయటం, వచ్చిన అద్దె, వచ్చిన డిస్కౌంటు, వచ్చిన డివిడెండ్, ఇలా మనకు వచ్చేవన్నీ కూడా పరోక్ష ఆదాయాలు. ఇకపోతే అసెట్స్ అంటే ఆస్తులు. ఓకే, అండ్ అప్పులకి లయబిలిటీస్ అంటాం. అండ్ ఫిక్స్డ్ అసెట్స్ అంటే స్థిర ఆస్తులు. స్థిర ఆస్తులు అంటే మన ఎక్కువ కాలం ఉండేవి, అంటే long term long time asset value ఏదైతే ఉందో అది మనకి ఫిక్స్డ్ అసెట్స్. ఎగ్జాంపుల్ బిల్డింగ్స్, భూములు, భవనాలు, ఫర్నిచర్స్, కార్, బైక్స్, ఇలాంటివన్నీ కూడా కంప్యూటర్స్ ఫిక్స్డ్ అసెట్స్లో మనం వేయాల్సి ఉంటుంది. అండ్ కరెంట్ అసెట్స్ అంటే ప్రస్తుత ఆస్తులు. ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గర ఉన్న డబ్బు, గుడ్ will, ఇవన్నీ కొంతకాలం షార్ట్ టర్మ్ అనమాట. సో ఈ రోజు ఉంటుంది, రేపు పోవచ్చు, కాబట్టి కరెంట్ అసెట్స్ అంటాం. వేజెస్, వేతనాలు, రోజువారీ ఇచ్చే కూలిని మనం వేతనం అని చెప్పొచ్చు. అలాగే శాలరీస్ అంటే నెలవారీ ఇచ్చే జీతాలు, ఇది రెండు కూడా ఖర్చులే. అండ్ తర్వాత ట్రేడింగ్ అండ్ ట్రేడ్ అంటే వర్తకం, ప్రాఫిట్ అండ్ లాస్ అంటే లాభ నష్టాలు, డ్రాయింగ్స్ అంటే సొంత వాడకాలు. సొంత వాడకాలు అంటే మనము మన బిజినెస్లో వ్యాపారం చేసేటప్పుడు ఎవరైనా తన పర్సనల్ యూజింగ్, పర్సనల్ అవసరాల కోసం డబ్బును కానీ సరుకును కానీ వాడుకుంటారు, దాన్ని మన సొంత వాడకాలు అంటారు. అండ్ తర్వాత ఫ్లోటింగ్ అసెట్స్ అంటే చర ఆస్తులు, అర్థమైందా? అండ్ సండ్రీ డెటార్స్ అంటే రుణగ్రస్తులు. డెటార్స్ అంటే రుణగ్రస్తులు అంటే ఎవరంటే మనం మన సంస్థ దగ్గర నుంచి అప్పు ఇత ఎవరికైతే మనం ఇస్తామో వాళ్ళు మనకు అవుతారు సండ్రీ డెటార్స్, రుణగ్రస్తులు. అంటే భవిష్యత్తులో వాళ్ళ దగ్గర నుంచి డబ్బు మనకి రావాల్సి ఉంటుంది. అండ్ సండ్రీ క్రెడిటర్స్ అంటే మనకి అప్పు ఇచ్చేవాళ్ళు, అంటే మన సంస్థకి అప్పు ఇచ్చే వాళ్ళనే మనం రుణదాతలు అంటాం. దాత అంటే అప్పు ఇచ్చేవాళ్ళు. తర్వాత డిస్కౌంట్ ఎలో ఆర్ పే, మనం ఇచ్చిన డిస్కౌంట్. డిస్కౌంట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ముప్పై రూపాయల వస్తువుని ఇరవై ఎనిమిది రూపాయలకి ఇస్తాం, అక్కడ రెండు రూపాయలు డిస్కౌంట్ మనం ఇచ్చినట్టు. సో అది డిస్కౌంట్ ఎలో అంటాం, పే. తర్వాత డిస్కౌంట్ రిసీవ్, అదే మనము యాభై రూపాయల వస్తువుని నలభై రూపాయలు కొన్నాం అనుకో కొన్నాం అనుకోండి, మనం పది రూపాయలు అక్కడ మనకు సేవ్ అవుతుంది, that is అది వచ్చిన డిస్కౌంట్. ట్రాన్సాక్షన్స్ అంటే వ్యవహారాలు, మనం జరిగిన ఒక్కొక్క పనిని మనం వ్యవహారం అంటాం. లెడ్జర్ అంటే ఆవర్జ. తర్వాత జర్నల్ ఎంట్రీ అంటే చిట్టా పద్దులు. అండ్ ట్రయల్ బ్యాలెన్స్ అంటే అంకణ అంటారు. బ్యాలెన్స్ షీట్ అంటే ఆస్తి అప్పుల పట్టి. తర్వాత బ్యాడ్ డెట్స్ అంటే రాని బాకీలు. రాని బాకీలు అంటే ఇప్పుడు చూడండి, మన సంస్థకి ఎవరైతే పెండింగ్ అమౌంట్ ఇవ్వాల్సిన వాళ్ళు ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి మరి పూర్తిగా రావు అని అనుకుంటే వాటిని మనం బ్యాడ్ డెట్స్ అంటారు. అండ్ తర్వాత బిల్స్ పేబుల్, చెల్లించవలసిన బిల్లులు.
అండ్ ఇది మనకి అప్పు. వసూలు కావాల్సిన బిల్లు, బిల్స్ రిసీవబుల్, అది మనకి ఆస్తి, రావాల్సి ఉన్నవి. తర్వాత పర్చేజ్ రిటర్న్స్ అంటే మనం కొన్న సరుకుని ఏవైనా డ్యామేజ్ ఉన్నా నచ్చకపోయినా మనం తిరిగి రిటర్న్ చేస్తాం ఎవరి దగ్గర అయితే కొంటున్నామో వాళ్ళకి. అటువంటి ట్రాన్సాక్షన్నే మనం పర్చేజ్ రిటర్న్స్ అంటాం. అలాగే సేల్స్ రిటర్న్స్ అంటే ఏంటి, మనం ఎవరికైతే అమ్ముతామో ఆ ప్రొడక్ట్స్లో ఏవైనా ప్రాబ్లం ఉంటే, డ్యామేజ్ ఉంటే వాళ్ళు మనకి రిటర్న్ చేస్తారు. అది అప్పుడు మనకది సేల్స్ రిటర్న్స్. అంటే మనం అమ్మాం, అమ్మిన దాంట్లో అతను మనకి ఇచ్చేసాడు, సో అది మనకి సేల్స్ రిటర్న్స్, అవతల వాళ్ళకి పర్చేజ్ రిటర్న్స్. ఓకేనా? మనము ట్రాన్సాక్షన్స్ ఆలోచించేటప్పుడు అకౌంట్స్లో ఎంట్రీస్ వేసేటప్పుడు మన వైపు నుంచి ఆలోచిస్తే ఒకలా ఉంటుంది, అవతల వైపు నుంచి ఆలోచిస్తే ఇంకోలా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒక వ్యక్తికి అమ్ముతున్నాను, సో అది నాకు అమ్మటం, అవతల వ్యక్తికి అది కొనుక్కోవటం, అర్థమైందా? సో ఆ విధంగా తేడా ఉంటుంది. అండ్ ఇన్వెస్ట్మెంట్స్ అంటే పెట్టుబడులు. మనము మన బిజినెస్ రన్ అవుతున్నప్పుడు మన డబ్బులు తీసుకొచ్చి వేరే కంపెనీ మీద షేర్లు కొనటం, అవి ఇన్వెస్ట్మెంట్స్ అనమాట. అండ్ లేదంటే ఇన్సూరెన్స్ పాలసీలు కట్టడం, అటువంటివన్నీ కూడా మనకి ఇన్వెస్ట్మెంట్స్. అండ్ అలాగే ప్రీపెయిడ్ ఎక్స్పెన్సెస్. ఎక్స్పెన్సెస్ అంటే ఖర్చులు, కానీ ప్రీపెయిడ్ ఎక్స్పెన్సెస్ అంటే ముందుగా చెల్లించిన ఖర్చులు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనము ఒక పలానా ఇన్సూరెన్స్ పేమెంట్ పేమెంట్ అనేది నెక్స్ట్ మంత్లో చేయాల్సింది ఈ ఈ మంత్లోనే చేసేస్తాం, అంటే అది మనకి ముందుగా చెల్లించిన ఖర్చులు. సో అది మన ఆస్తి కింద పరిగణించాలి. అండ్ అవుట్ స్టాండింగ్ ఎక్స్పెన్సెస్ అంటే చెల్లించవలసిన, అంటే పెండింగ్ అమౌంట్స్ అనమాట. ఇంకా మనం ఈ ఒకటో తారీఖు కట్టాలి, కానీ ఈరోజు ఇరవై తారీఖు వచ్చింది, ఇంకా మనం పే చేయలేదు, అటువంటి వాటిని బాకీ పడి ఉన్న ఖర్చులు లేదా చెల్లించవలసిన ఖర్చులు అంటారు. ఓకేనా? సో ఈ విధంగా మీరు ఈ తెలుగు వర్డ్స్ మీరు బాగా ఒకసారి స్టడీ చేసినట్లయితే మీకు చాలా బాగా ట్రాన్సాక్షన్స్ మీకు అర్థం అవుతాయి. అండ్ బాగా అర్థమైనప్పుడు మీరు సరిగ్గా సరైన లెడ్జర్స్ క్రియేట్ చేసి గ్రూప్స్ సరిగ్గా ఇవ్వగలరు. సో దానివల్ల ఫైనల్గా రిపోర్ట్స్లో మనకి ఎటువంటి తేడా రాదు. మొదట్లోనే మనకి ఒకటి అనుకుని ఒకటి వేయటం వల్ల మనకి రిపోర్ట్స్ అనేవి తేడా వస్తాయి. కాబట్టి కొత్తగా నేర్చుకునే వాళ్ళకి, అసలు రాని వాళ్ళకి కోసం ఈ విధంగా నేను తెలుగు వర్డ్స్ ప్రిపేర్ చేశాను. సో మీకు నచ్చితే కంపల్సరిగా ప్రతి ఒక్కరికి ఇది షేర్ చేయండి, లైక్ చేయండి. అందరికీ మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, నెక్స్ట్ వన్ ఏంటంటే ఈ మెయిన్ టాలీ ప్రోగ్రాంలో ఈ ప్రొసీజర్ అంతా కూడా మీరు ఒక్కొక్కటి నేర్చుకుని ప్రాక్టీస్ చేసి నోట్ బై నోట్ చేస్తూ ప్రాక్టీస్ చేస్తేనే మీకు స్టెప్ బై స్టెప్ ప్రతిదీ క్లియర్గా అర్థం అవుద్ది. కాబట్టి సో దయచేసి ఈ వీటిని నోట్ చేసుకోండి అండ్ ప్రాక్టీస్ చేసుకోండి. అండ్ కేవలం నేర్చుకున్న నేర్చుకుని అర్థం చేసుకుని ప్రాక్టీస్ లేకుండా కనుక ఉంటే మాత్రం దానివల్ల ప్రతిఫలం ఉండదు. సో థియరికల్ నాలెడ్జ్ ఉండాలి అండ్ ఆల్సో ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉండాలి. కాబట్టి సో దీన్ని దృష్టిలో పెట్టుకుని చూడండి, మీకు ఒక్కొక్కసారి మళ్ళీ ఒకసారి ఈ మీరు ఇది రాసుకోవడానికి నేను స్క్రీన్ ఒక టూ సెకండ్స్ అలా వస్తున్నాను. మీరు రాసుకో రాసుకోవాలంటే స్క్రీన్ని పాజ్లో పెట్టి రాసుకోండి. సో ఇది ఫస్ట్ పేజ్, నో నోట్ చేయడం మొదలెట్టండి. తర్వాత పన్నెండు నుంచి కదా, తర్వాత ఇది సెకండ్ పేజ్ పన్నెండు నుంచి ఇరవై రెండు వరకు, తర్వాత ఇరవై రెండు నుంచి ముప్పై వరకు, తర్వాత ముప్పై ఒకటి నుంచి నలభై వరకు. సో ఈ విధంగా మీరు నోట్ చేసుకున్న తర్వాత బాగా స్టడీస్ చేయండి. నెక్స్ట్ రాబోయే ట్యుటోరియల్స్లో లెడ్జర్స్ ఏ విధంగా క్రియేట్ చేయాలో చెప్ చెప్పబోతున్నాను. సో వాటికి ఇవన్నీ ఈ తెలుగు పదాలు ముఖ్యంగా అర్థం చేసుకోవడం చాలా అవసరం. సో ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you thank you for watching this video.